లు తీర్చేటి కోడే మొక్కుల స్వామి విందాం నేను మూడేళ్ల కింద వచ్చిన ఎవడాల రాజన్న దగ్గరికి అంతే అప్పుడు బాగా లైన్ ఉందిగా నన్ను ఏర్పాటు చేసిండ్రు అందరికీ అందరు కొంతమంది అట్లా ఫోటోలు ఫోటోలు అన్నారు కొంతమంది ఏర్పాటు చేసి గుళ్ళకు తీసుకొండ్రు మంచిగా దర్శనం చేపించు కోలా కట్టేసిన కొడుకెత్తు బంగారం ఇచ్చినా పెయినా మూడేళ్లకు మళ్ళీ శివరాత్రి రెండు రోజులు ఉందని మొక్కులు పెడతామని వచ్చినాము మా రాజు కొడుకు మనవని దోకొని కోడలు మేము వచ్చినాము మంచి దర్శనం అయింది మంచిగా సర్వదర్శనం మంచిగా అయింది మాకు సంతోషము మీరందరూ సల్లకుండాలి నేను సల్లకుండాలి మీరు సల్లకుండాలే మంచిగా ఉండాలి దేవుణ్ణి మాత్రం కళ్ళ నిండా చూపించి దర్శనం మాత్రం మంచిగా చేసింది మీ అందరికీ నా యొక్క నమస్కారాలు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను ఎవడాల రాజాని సదవ్ ఎప్పుడు కలలా నీడల నా కళ్ళల దేవుడు మంచి ఉంచుకోవాలి సరదాగా తండ్రి నీ బావించుడాలి తండ్రి అందరినీ మంచిగా చూడాలి రాజా రాజానా ఏ దేవుళ్ళైనా మీ ఇమ్మలకు మేము వస్తున్నాము మీతోనే మా దయ